హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే ఇదిగోండి ఈ రోజ్ ఫ్లవర్స్, ఈ గోంగూర ఉంది కదా, ఇది కూడా రెడీ అయిపోయింది, కట్ చేస్తున్నాను. అలాగే ఈ చుక్కకూర, ఇంకా ఈ పాలకూర చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చిందో. ఇవాళ అయితే ఈ పాలకూర కూడా కట్ చేస్తున్నాను. ఇంకా 1 ఇయర్ తర్వాత కట్ చేయబోయేది ఈ డ్రాగన్ ఫ్రూటేనండి. ఇదైతే స్పెషల్ హార్వెస్ట్ అనుకోవచ్చు. మన చేతులతోని మన చెట్టుకు పండించుకున్న డ్రాగన్ ఫ్రూటు అసలు చూస్తుంటేనే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా. ఫ్రూట్ని చూస్తుంటే మా పిల్లలు కూడా మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు. నేను తెంపుతానంటే నేను తెంపుతానని ముగ్గురుని గొడవ పడుతున్నారనమాట ఈ ఫ్రూట్ని తెంపడం కోసమని. ముందుగా అయితే కింద ఉన్న ముద్ద మందారం ఉంది కదా చెట్టు, దానికైతే ముద్ద మందారం ఫ్లవర్స్ అయితే కట్ చేసాము. ఇప్పుడైతే ఈ ఎల్లో కలర్ గులాబీని కూడా కట్ చేసుకుందాం. చూసారా ఎంత రేపటి పూజ కోసం అనమాట ఇవి అయితే కట్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయో.
నా పూల గోలి కాపు.
చూసారా, మా చిన్న పాప నా ఫ్లవర్స్ అవి ఎవరివి కావు అని అంటుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. ఈ చెట్టు ఆమె తీసుకోమని, అంటే నర్సరీకి వెళ్తే ఆమె తీసుకోమని మారం చేస్తే తీసుకున్నాను. అయితే ఇంక అప్పటి నుంచి ఇది నా చెట్టు, ఇవి నా ఫ్లవర్స్ అంటదండి. ఇంకా 2 డేస్ బ్యాక్ అయితే ఇవి విచ్చుకున్నాయి కదా, కొంచెం కలర్ అనేది షేడ్ అయిపోయింది. ప్రస్తుతం ఉన్న ఫ్లవర్ అయితే ఈ కలర్ చాలా మంచి ఎల్లో ఉంది కదా. ఇంకా నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తానని మా బాబు అయితే కట్ చేస్తున్నాడు. చూసారా, వీడికి కొంచెం పెద్దోడు కాబట్టి కట్ చేయడానికి వస్తుంది. ఇంకా మా పాపలు చిన్నోళ్ళు కాబట్టి రావు, వాళ్ళేమో ఏడుస్తూ ఉంటారు నేను కట్ చేస్తానని. ఇంకా ఈ ముల్లొంకాయ కూడా హార్వెస్ట్కి రెడీగా ఉంది, కానీ దీన్ని అయితే కట్ చేయట్లేదు. ఇది విత్తనానికి ఉంచుదాం, ఎందుకంటే మొట్టమొదటగా అయిన ముళ్ళు వంకాయ కదా, దీంట్లోని విత్తనాలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. అందుకే విత్తనం కోసం అయితే వదిలేస్తున్నాను, ఇదైనా అయితే కట్ చేయను. ఇంకా ఈ వైట్ చామంతిలో కూడా కట్ చేస్తున్నామండి రేపు పూజ కోసం. పెద్ద పెద్ద ఫ్లవర్సే కట్ చేయమ్మా.
ఇంగో ఇంకా ఇది కూడా కొద్ది.
ఫ్లవర్ మట్టుకు చూసి కట్ చేయ. ఓకే, కొన్ని అయితే కట్ చేసుకున్నాము. ఇంకా ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి ఉంచేస్తున్నాను. చూసారా, ఫ్లవరింగ్ హార్వెస్ట్ అయితే అయిపోయింది. వైట్ చామంతిలు, అలాగే ఎల్లో కలర్ గులాబీ, మందారాలు. ఇంకా గోంగూరను అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఈ గోంగూరనైతే ఇవాళ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత ఎదిగిపోయిందో, ఎదిగోండి ఎంత పెద్దగా అయిపోయింది కదా.
చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను ఎప్పుడెప్పుడు కట్ చేద్దామని. ఇవాళ కుదిరింది. ఇంకా నిన్న కూడా వచ్చినా నేను కట్ చేద్దామని చెప్పేసి, కానీ నిన్న ఇలా వచ్చామో లేదో అలా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పి కట్ చేయలేదు. ఇదిగోండి ఈ గోంగూరలోనే రెండు రకాలు ఉన్నాయి చూసారా. ఒక్కొక్క లీఫ్ అనేది ఇలా ఉందన్నమాట, ఒక చెట్టు ఆకు. అలాగే ఇంకొక గోంగూర చెట్టు ఆకు వచ్చేసి ఇలా ఉంది. ఈ రెండు గోంగూర విత్తనాలే ఒకే ప్యాకెట్లోవి వేసాను. కాకపోతే మరి రెండు రకాలుగా వచ్చేసింది గోంగూర. దీన్ని తెలుసు, ఇది గోంగూరే, మరి ఇది ఏమంటారు నాకైతే తెలియదు. మీకు కనుక తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు తెంపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే తెంపేసుకుందాం. చాలా ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట ఈ గోంగూర తెంపడం. ఎన్ని డేస్ నుంచి చూస్తున్నాను. ఇంకా ఇవాళ అయితే వీలైందనమాట, ఈరోజు కుదిరింది. తెంపేస్తున్నాను, మొత్తం కట్ చేస్తున్నా. చూసారా, ఒక గుప్పెడు విత్తనాలు కూడా కాదు, మనం చాయ్ తాగే స్పూన్ అనే విత్తనాలే వేశాను. కానీ ఎంతలా గోంగూర వచ్చిందో చూసారా. అలాగే మనం పండించుకున్నది, మళ్ళీ నేను వాటర్ తప్ప ఏమి కూడా యూస్ చేయలేదు మనం అనేది వీటికైతేనే. నేను చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉంది కదా. నేను కెమికల్వి కూడా ఏమీ వేయలేదు, అసలు ఏమీ వేయలేదు వీటికి, వాటర్ తప్ప. ఇంకా ఈ రెయిన్ వాటర్కు చాలా బాగా అయ్యిందండి. నేనైతే నా చేతులతో కనుక ఏం మాత్రం ఏమి కూడా వేయలేదు. ఇప్పుడు మొత్తం కట్ చేసుకుందాం. ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఇలా మన చేతులతో పండించి మనం కట్ చేసుకొని వండుకొని తింటే వీటిలో ఉన్న ఆనందమే వేరు కదా. మస్తు హ్యాపీ అనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో. మనకి ఎంత పైసలు పెట్టినా కూడా ఇంత ఫ్రెష్, అలాగే కెమికల్ లేకుండా ఒక్క ఆకు కూడా దొరకదు మనకు. నాకైతే తెలిసి మనమైతే కొంటున్నామంటే కొంటున్నాం, కానీ వాళ్ళు ఎలా పండిస్తున్నారో మరి ఏం వాడుతున్నారో కూడా మనకు దగ్గరికి ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఇగో డ్రాగన్ ఫ్రూట్కి చిన్న చిన్నగా మొలకలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇదిగోండి ఈ స్టెమ్ అనేది తీసేస్తున్నాను. ఇంకా ఈ స్టెమ్తో మనకు ఇక్కడ నుంచి గ్రోత్ అనేది వస్తుంది అనమాట. ఇది తీసేస్తా, అందుకని చెప్పేసి ఇదైతే కట్ చేస్తున్నాను. అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇంకొంచెం ఉంది. ఇది మళ్ళీ మనం ఈసారి కట్ మళ్ళీ ఆకులు అయితే స్టార్ట్ అవుతాయి. చాలామంది ఇదిగోండి ఈ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, వీటిని కూడా తెంపుకుంటున్నాను. వీటిని కూడా తెంపుకోవడం వలన ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి అనేది మళ్ళీ చిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది, అందుకే తెంపేస్తున్నాను.
ఇలా కొన్ని 2-3 చెట్లు ఇలాగా ఎదగనివి కూడా ఉన్నాయి, వాటిని అయితే ఉంచేస్తున్నాను. ఈ రెండు రెండు ఆకులు కనిపిస్తున్నాయా? ఇవనేవి ఫస్ట్ మనకు విత్తనం స్టార్ట్ అవుతుందా అప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ రెండు రెండు ఆకులు అనేవి చాలా గుండ్రంగా బాగుంటాయి కదా. ఇంకా పైకి వచ్చేసరికి అయితే మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇవి మటుకు కిందే ఉండిపోతాయి కదా, వాటిని అయితే తెంపేస్తున్నాను. ఇదిగోండి కనిపిస్తున్నాయా చూసారా? ఇవి కొన్ని రోజులైతే మొత్తం ఇదిగోండి ఇలా పండి పాడైపోతాయి అన్నమాట. ఎందుకు వేస్ట్ చేయడం అలా అనేసి నేనైతే తెంపేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఈ గోంగూరని మొత్తం తెంపేసుకుంటే ఇప్పుడు ఇక్కడ బచ్చల తీగ ఉంది కదా, దీనికి అనేది మంచిగా వెలుతురు గాలి తగిలి ఈ చెట్టు అనేది బాగా అవుతుంది. అలాగే అది కొంచెం ఎదిగేలోపు మళ్ళీ మనకి గోంగూర హార్వెస్ట్ అనేది మళ్ళీ వస్తుంది. ఇంకా నేను మొత్తం తెంపేస్తాను. కొంచెం దాన్ని ఎదగనిద్దాం. కొంచెం అది ఎదిగిందంటే దాన్ని ఆపడం మనతో కాదు, ఇంకా అది పైకి వెళ్ళిపోతుంది అనమాట. దాని పైకి వెళ్ళేంత వరకే మనం చూసుకుంటే చాలు. ఇంకా పైకి వెళ్ళిందనుకో దాని ఇష్టం వచ్చినట్టు పాకేస్తూనే ఉంటుంది. చూసారా, ఆకులు అయినా వదిలేయకుండా తెంపుతూ ఉంటే ఎంత ఆకుకూర వస్తుందో. ఇలా కొంతమంది తీసేస్తారు, ఏంటంటే ఈ మొత్తం వేర్లతో సహా తీసేస్తారు. కానీ నేను మళ్ళీ హార్వెస్ట్ వస్తుంది కాబట్టి నేనైతే ఉంచుతున్నా. తీసేయడం ఎందుకు వృధా చేయడం, చూద్దాం. ఒకవేళ రాలేదనుకో అప్పుడు తీసేసుకోవచ్చు. తెంపుతున్నాను. మ్యాక్సిమం గోంగూర అనేది తెంపితే వస్తుంది అంటారు. మరి ఇట్లా తెంపైతే చూద్దాం అసలు ఇగురులు అనేవి వస్తాయో రావో. నేనైతే కొంచెం పెద్దగా అయ్యాక ఆకులన్నీ తీసేసుకుంటే ఇగురు వస్తూనే ఉంటుంది. చూసారా, వీలైనంత మట్టుకైతే ఆకులన్నీ తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం పాలకూర హార్వెస్ట్, చుక్కకూర హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇదిగోండి చూసారా ఎంత గోంగూర వచ్చిందో, ఫుల్గా వచ్చేసింది, నిండా గిన్నె నిండుగా వచ్చింది. మనకైతే కర్రీకి అయితే మస్తు సరిపోతుంది. ఇక్కడైతే పెట్టేసుకొని వాటిని అయితే తెంపుకుందాం. ఇదిగోండి ఈ ఆయిల్ టిల్లులోనే వేసాను అనమాట పాలకూర. చూసారా ఎంత బాగొచ్చిందో. దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఆకుకూరలు పెంచుతూ ఉంటే తొందరగా వచ్చేస్తాయి కదా, మనకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా ఎంత తొందరగా మనం పెంచేస్తున్నాం, చాలా బాగా వచ్చేస్తున్నాయి. కానీ ఎగ్జైట్మెంట్లో ఇంకొక 4 మొక్కలు నాటుతాము. అందుకని ఫస్ట్ ఎవరైనా కానీ ఆకుకూరతో స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. చూసారా అయిపోయింది. ఒక్క మొక్క నుంచే ఇగో ఇంత పాలకూర వచ్చింది చూసారా. చూస్తే కొద్దిగానే కనిపిస్తుంది కానీ ఇంత వచ్చింది. ఇంకా దీంట్లో ఇందులో ఇందులో కూడా ఉంది. ఇదంతా కోసేద్దాం. ఇదంతా కట్ చేశాక చూపిస్తాను. వీడియో అనేది ఎక్కువ లెంత్ అయిపోతుంది. చూసారా ఎంత ఫ్రెష్గా అసలు పురుగు అలాంటిది ఏమీ లేకుండా ఎంత బాగుందో. ఇగో వర్షం పడింది కదా, మట్టి అనేది ఎలా అంటుకుపోయింది చూసారా ఆకులకి. చూసారా, ఒక చిన్న ప్లేట్ నిండి అయితే వచ్చేసింది. దీన్ని మంచిగా పప్పులో వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పకోడీ కూడా చేసుకొని సాయంత్రం పూట తినేయచ్చు హ్యాపీగా. ఇదిగోండి దీంట్లో చిన్న టబ్లోనే ఒక్క గోంగూర మొక్క ఉందన్నమాట. చూసారా ఎంత ఆకు వచ్చేసిందో. ఇలాంటి ఒక 3-4 మొక్కలు ఉన్న మనకు పప్పులోకి సరిపోద్ది, ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత ఆకుందో. దీన్ని అయితే తెంపేస్తున్నాను. ఈ ఒక్క చెట్టు నుంచి చాలా గోంగూర అనేది మనం తెంపుకుంటాము. చూపిస్తాను చూడండి మీరైతే. ఇదిగోండి ఇలా మనం తెంపిన కొద్ది స్టెమ్స్ అనేవి ఇదిగోండి మళ్ళీ వస్తూనే ఉంటాయి. చూసారా, ఇదిగోండి చెట్టు మొత్తం ఖాళీ చేసేసిన. ఇదిగోండి ఇంతగానం వచ్చింది చూసారా. ఒకే ఒక చెట్టుకు మనకు పప్పులో వేస్తే మస్తు సరిపోతుంది కదా. ఇప్పుడైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టులో అయితే చుక్కకూర ఉంది, దాన్ని కూడా తెంపేసుకుందాం. చూసారా, ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టులో అయితే చుక్కకూర ఉంది. కొంచెం జాగ్రత్తగా చెయ్యి అనేది పెట్టేసి తెంపుకోవాలి, లేదంటే ఇదిగోండి ఈ డ్రాగన్ ముళ్ళులు ఉన్నాయి కదా, ఇవి గుచ్చుకునే ఉంటాయి. ఇదిగోండి తెంపేస్తున్నాను. ఇప్పుడు చేయలేదు, పెట్టేశాను రిపోర్ట్ చేద్దామని చెప్పి, కానీ అది అట్లనే ఉండిపోయింది, ఉంచేసాను అట్లనే. ఇంకా దీంట్లోనే వచ్చేస్తుంది, ఇంకా తెంపేసుకుందాం తీయని వదిలేసాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. చిన్న టబ్లోనే చూసారా, వెడల్పుగా ఉంది, లోతు అనేది లేదు. దీంట్లో అయితే ఎంత బాగా వచ్చిందో చుక్కకూర. ఇదిగోండి ఈ పాలకూర ఈ చుక్కకూర కలిపేసి అయితే పప్పులో వేసేసుకుంటాను. ఎందుకంటే అది కొంచెంగా ఉంది, ఇది కొంచెంగా ఉంది కదా. మనకి పాలకూరలో పులుపు వేయకుండా మంచిగా చింతపండు అనేది యూజ్ చేయకుండా ఇది యూజ్ చేసుకొని హాయిగా వండేసుకోవచ్చు. ఇంకా వర్షం చినుకులు అనేవి స్టార్ట్ అయిపోయాయి, వచ్చేలాగైతే ఉంది వర్షం. తొందరగా తెంపేసుకొని పోవాలి, ఆల్రెడీ చినుకులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి ఈ చిన్న గిన్నె నిండా అయితే వచ్చింది. వర్షం చినుకులు అనేవి వస్తూనే ఉన్నాయి. మేము ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకొని కత్తురు కటారాలు కూడా తెచ్చుకున్నాం తిందామని చెప్పి. ఇదిగోండి ఇది పండిపోయింది. చాకు అన్నీ రెడీ చేసుకున్నాం, కానీ వాన అస్సలు ఆగట్లేదు, వచ్చేస్తుంది అనమాట. దీన్ని అయితే తెంపేసుకుంటున్నాను. చూసారా, మంచి సైజు చాలా బాగా వచ్చింది. ఈరోజు మా చిన్న గార్డెన్లోనే తెంపిన హార్వెస్ట్ చూసారా. ముద్ద మందారం, ఎల్లో కలర్ గులాబీ, వైట్ చామంతి, గోంగూర, డ్రాగన్ ఫ్రూట్, పాలకూర, చుక్కకూర.
చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. పండు అయితే వచ్చింది కదా, ఇంకా వర్షం చెప్పి కింద అయితే నేనైతే కోస్తా, నేనైతే కోస్తా అని చెప్పి కోస్తుంది. ఎడ చేతులు కోసుకుంటుందని నాకు భయం అవుతుంటే అది మాత్రం పట్టుకుని చూసారా వస్తుందా అనే కోయడానికి దీక్ష వస్తుందంట.
ఉంది.
చూసా, ఎదుగోండి ఎదుగోండి కోసేస్తుంది. ఎదుగో వామ్మో, పండును మొత్తం దింపి దింపి చంపుతుంది కదా. ఎట్టకేల కట్ చేయనే కట్ చేసింది కదా. ఇది చిన్నదే కానీ చాలా గట్టిది ఉన్నది మా దగ్గర. అది చూసారా ఎలా కట్ చేస్తుందో. అది ఫుల్ వర్షం వచ్చిందని కిందికి వెళ్ళిపోతే ఇగో ఇలాగ సతాయిస్తారనమాట ఇంట్లో పిల్లలు.
నేను మంచిగా చేసిన.
సతాయించడం అనుకోవాలా మరి ఎగ్జైట్మెంట్ అని చెప్పాలో నాకైతే తెలియదు. చూసారా ఎంత బాగా వచ్చిందో.